మా మమ్మీకి అయితే బయటకు తీసుకెళ్తున్నా. మా మమ్మీకి తెలియదు అసలు ఏడికి పోతున్నాం ఏంది. సో మమ్మీ రియాక్షన్ కూడా చూద్దాం. ఎక్కడ వచ్చినా మనం?
ఎక్కడ ఉంది ఏమో నాకు తెలుస్తలేదు.
రేవంత్ రెడ్డి అందులోనే ఉంటాడు. అదే ఏడికి పోతున్నాం మమ్మీ ఈరోజు మనం?
రేవంత్ రెడ్డి ఇంటికి పోతా, రేవంత్ రెడ్డి ఇంటికి పోతా.
రేవంత్ రెడ్డి ఇంటికి. నేనైతే చాలా లైక్ ఎన్నో మంత్స్. వెదర్ మాత్రం మస్తుంది guys. అక్కడ పోయినావు నువ్వు బుద్ధుడి దగ్గర ఎప్పుడైనా?
పోలే, పోలే. తెలుసులా సరేనే. ఇది మస్తు దూరం కదా.
అక్కడ నుంచి చిన్నగా అనిపిస్తుంది కదా బయట నుంచి.
అది ఎంత పెద్దగా ఉంది చూడు.
ఎట్లా ఉంది మమ్మీ?
ఫ్రెండ్స్, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
Hello guys, welcome to Satish Liker YouTube channel. So ఈరోజు వీడియో వచ్చేసి లైక్ మా మమ్మీకి అయితే బయటకు తీసుకెళ్తున్నా. సో ఏడికని మీరైతే చూడండి. సో మా మమ్మీకి ఏం చెప్పినా అంటే లైక్ ఇట్లనే బయటికి వెళ్ళి లైక్ రెస్టారెంట్లో తినేద్దాం అని అయితే చెప్పిన. సో ఇంకొకటి ఏంటంటే మా మమ్మీకి తెలియదు అసలు ఏడికి పోతున్నాం ఏందని. లైక్ ఇక్కడ డైలీ ఇంట్లో ఉంటారు కదా, సో అప్పుడప్పుడు ఇట్లా వీక్ ఆఫ్స్ రోజు కొంచెం బయటకు తీసుకెళ్ళి వద్దామని సో ప్లాన్ వేసుకున్నా. సో I think మీకు thumbnail తీస్తే అర్థమైపోయింది అనుకుంటా. సో ఆడికైతే తీసుకెళ్తున్నా. సో చలో స్టే ట్యూన్. సో చూడండి. సో మమ్మీ రియాక్షన్ కూడా చూద్దాం అక్కడ వెళ్ళినాక ఏమంటది ఏందని. So stay tune. Finally Lumbini park దగ్గర అయితే వచ్చిన. సో మా మమ్మీకి అడుగుతుంది చూద్దాం. మమ్మీ, ఎక్కడ వచ్చినాం మనం?
ఆ?
ఎక్కడ వచ్చినాం? ఇక్కడ చూసి
ఎక్కడుంది ఏమో నాకు తెలుస్తలేదు.
ఏడొచ్చినా తెలియదా? అదేంది తెలుసా? అది రేవంత్ రెడ్డి అందులోనే ఉంటాడు. రేవంత్ రెడ్డి అందులోనే ఉంటాడు. అది సీఎం తెలుసా? సీఎం రేవంత్ రెడ్డి. ముందు కేసీఆర్ ఉంటుండే, ఇందులో ఉంటాడు. సిగ్గుపడుతుంది మా మమ్మీ. సో అసలు ఏడికి పోతున్నాం మమ్మీ ఈరోజు మనం? ఆ?
రేవంత్ రెడ్డి ఇంటికి, రేవంత్ రెడ్డి ఇంటికి పోతా.
రేవంత్ రెడ్డి ఇంటికి పోతున్నాం. So she has no idea like where we're going. So చూద్దాం మనం లోపల వెళ్ళినాక చూపిస్తాం. ఫస్ట్ టికెట్ అయితే తీసేసుకున్నాం మమ్మీ.
నీరు ఎట్లా వస్తుంది?
ఆ? నీళ్ళు మంచిగా ఉన్నాయా? ఏడొచ్చినాం మనం? జూలగుల.
ಎಲ್ಲಿಗೆ ಕರ್ಕೊಂಡು ಬಂದೀವಿ? ಟ್ಯಾಂಕ್ ಬೋರ್ಡ?
ట్యాంక్ బండ్ అది. ట్యాంక్ బండ్ వాటర్ ఇవి. మంచిగా వాటర్. లోపల నుంచి పోదాం దా.
ಎಲ್ಲ ವಾಟರ್ಲನ?
ఆ.
ಅಬ್ಬಾ.
వాటర్ లోపల అంటే అక్కడ పడే వాటర్ పడే పైన. అరే బంద్ చేసేసిరేమో అది. అది బంద్ బంద్ మాడారు అది. సో ముందు అది ఓపెన్ ఉంటుండే గైస్ ఇక్కడ, లైక్ లోపల నుంచి పోయేది. నేనైతే చాలా లైక్ ఎన్నో మంత్స్ తర్వాత వచ్చిన, మంత్స్ అండ్ ఇయర్స్ తర్వాత వచ్చిన. అప్పుడు ఎప్పుడో తీసుకొచ్చిండే మా మమ్మీకి, అంటే గుర్తులేదు మా మమ్మీకి.
ನೋಡಿದ್ರೆ ಚಂದಿಲ್ಲ ನೀರು ಮ್ಯಾಲಿನ ಚಂದ ಕಾಣಿಸ್ತದ. ಇಲ್ಲ.
సో లోపల పోదాం నాడు. కానీ తిరగాలి ఇక్కడ, తిరిగి మళ్ళీ పోవాలి ఇంటికి. ఆ.
ದುಕಾಲಿ ಮೇಲೆ.
ఏ బేడదు, దానిపైన కూర్చుంటావా అని అడుగుతుంది, కానీ వద్దులే చక్కర వస్తుంది. సో డైరెక్ట్ ఇప్పుడు ఏంటంటే సర్ప్రైజ్ బోటింగ్ తీసుకెళ్తాను అన్నమాట, స్పీడ్ బోట్. సో స్పీడ్ బోట్లో కూర్చున్నాక రియాక్షన్ చూపిస్తాం మీకు. ట్యాంక్ బండ్ అది నోడ్ నీరు నోడకు ఇంకా. అప్పుడు నేను అది అది జెండా కనిపిస్తుందా, అప్పుడు హెలికాప్టర్లో అక్కడే కూర్చున్నా, పైనుంచి పోయినా.
ಅದು ಬೀಚ್ದಾಗ ಒಂದಿತ್ತು, ಅಲ್ಲಿ ಅದ ಬೀಚ್ದಾಗ.
అల్లే ఇందా ఇక్కడ చూద్దాం దా. ఇక్కడ ఫుడ్ కార్నర్ అయితే ఉన్నాయి. సో వాన వస్తుంది అనుకుంటా. 2-3 డేస్ నుంచి హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం అసలు. సో మనం కూడా జల్లి జల్లి లైక్ బోట్లో వెళ్ళేసి సీదా రెస్టారెంట్ వెళ్ళి తినిపోదాం. వెదర్ మాత్రం మస్తుంది గైస్. సో అంత రష్ అయితే లేదు ఈరోజు. సో చలో మనం స్పీడ్ బోర్డ్ అయితే టికెట్ అయితే తెచ్చుకుందాం. సో గైస్ బ్యాడ్ లక్ అంటే స్పీడ్ బోట్ లేదంట ఇప్పుడు, ఇంకా టైం పడుతుందంట. సో నేనైతే లైక్ మన పెద్ద బోట్ ఉంటుంది కదా, సో అదైతే తీసేసుకున్నా. సో మిడిల్ అయితే బుద్ధుడి దగ్గర పోతాం. సో మమ్మీ అక్కడ పోయినావా నువ్వు బుద్ధుడి దగ్గర ఎప్పుడైనా? బుద్ధుడి పైన పోయినావా? సో ఒకసారి లైక్ స్పీడ్ బోట్లో లైక్ చాలా ఒక 6-7 మంత్స్ ముందు లైక్ స్పీడ్ బోట్లో వెళ్ళుండే, కానీ బుద్ధుడి దగ్గర పోలే. సో చలో ఇక స్పీడ్ బోట్ అయితే లేదు, సో ఇక్కడైతే తీసుకెళ్దాం. మన బోట్ అయితే వచ్చేసింది. చలో ఫస్ట్ టైం అన్నమాట మా మమ్మీ ఏ నడ్ నడ్ పెద్ద బోట్లో ఎక్కడం. ಅಲ್ಲಿ కూడా హింద కూడా. చలో ఫస్ట్ టైం ఎలా ఇది? ఫస్ట్ టైం ఏగో దూరం నుంచి చూసింది కానీ ఆ బుద్ధుడి పైన ఎప్పుడు దాకా వెళ్ళలే. జాకెట్ అయితే వేసేసుకున్నాం. మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
ఇది ఎందుకు వేస్తారు తెలుసా?
ఎందుకు
నీళ్ళలో పడిపోతే మునగొద్దని.
అట్లా ఎట్లా పడతావు? ఇది అయిపోయి ಮುಳುಗಲ್ರ.
మునగం అది వేసుకుంటే
ಯಾರು ತಕೊಂಡು ಬರ್ತಾರ?
నావే పడితే. సో గైస్ బోట్ అయితే స్టార్ట్ అయింది.
ತಿರ್ಸ್ಲತ್ತಾರೇನ?
చూడ, వెనకాల చూడ, పోతుంది వెనకాల. ఎట్లా మంచిదా? సో గైస్, బోట్ అయితే దిగేసినాము. సో మా మమ్మీ ఫస్ట్ టైం అన్నమాట. సో ఇన్ని ఇయర్స్ నుంచి లైక్ దూరం నుంచే చూసేది, కానీ మా మమ్మీ ఫస్ట్ టైం చూస్తుంది. నేనైతే లైక్ ఇది సెకండ్ టైం అనుకుంటా, సెకండ్ థర్డ్ టైం. ఎట్లా మమ్మీ? ఒక బుద్ధుడు చూడు పైన పైన పైన.
ಇದು ಮಸ್ತ್ ದೊಡ್ಡದದ.
అక్కడ నుంచి చిన్నగా అనిపిస్తుంది కదా బయట నుంచి. మధ్యలో అన్నాం, ట్యాంక్ బండ్ మధ్యలో. ఎట్లా ఉంది? మంచిగా ఉందా లేదా?
ಇದು ಬೀಚ್ದಾಗೆ ಕಟ್ಟಾರ ಹೆಂಗ?
మిడిల్లోనే కట్టారు, ట్యాంక్ బండ్ మిడిల్లో. ఏం కదా, తెలుగులో చెప్పాలి. ఎట్లా ఉంది?
అది ఎంత పెద్దగా ఉంది చూడు.
అక్కడ నుంచి దూరం నుంచి చూస్తే చిన్నగా అనిపిస్తుంది. ఎంత పెద్దగా ఉంది. అయ్యాను. సో వెనకాల అయితే చూసుకోవచ్చు.
ಆಯ್ತು ಬಾಬಾ, ಫೋಟೋ ಕಾಣಿಸಲ್ಲ.
ನೋಡಿ ಎಷ್ಟೊಂದು ದೊಡ್ಡ, ನೋಡಿ ಎಷ್ಟೊಂದು ದೊಡ್ಡ.
ಕಲ್ಲಿನಿಂದ ಕಟ್ಟಾರಲ್ಲ.
ಪೂರ ಟ್ಯಾಂಕ್ ಬಂಡ್ ಬೀಜ ಕಟ್ಟಾರ.
ಏ, ನೀರಾಗಿಂದ ಕಟ್ಟಾರ. ಈಗ ಹತ್ತಿರ ಹೋಯ್ತದ ಅದು, ಮತ್ತ ಇಲ್ಲೇ ಹೋಯ್ತದ.
ಮತ್ತೆ ಹೆಂಗೆ ಆಯ್ತದ.
ಇಲ್ಲೇ ತಿರ್ಸ್ಯಾ.
ఫస్ట్ టైం అయితే అయిపోయింది.
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? సో చలో గైస్, బోటింగ్ అయితే అయిపోయింది.
ఇప్పుడు మరి ఎక్కడికి వెళ్తావా?
మళ్ళీ ఇంటికే ఇక. ఇంట్లో వెళ్ళేసి ఇక తిని వండుకోవాలి. సో గైస్, మా మమ్మీ అయితే లైక్ అది టికెట్ ఎంత, టికెట్ ఎంత అని అడుగుతుంది. సో ఆ టికెట్ వచ్చేసి లైక్ పర్ పర్సన్ 100 రూపీస్. నేను పర్ పర్సన్ 500 రూపీస్ అని చెప్తా. సో రియాక్షన్ చూడండి ఇటు.
బాబా కలిసి వస్తుంది. బాబా కలిసి.
అదెಷ್ಟು టికెట్ కొన్నదా? ಒಬ್ಬರಿಗೆ 500 రూపాయలు.
ಇಲ್ಲ.
ఒక్కొక్కరికి 500 రూపాయలు, ఇద్దరు కలిపి 1000 రూపాయలు. 5 నిమిషాల 1000 రూపాయలు.
పైసలు చాలా ఉన్నాయి నీ దగ్గర.
నా దగ్గర రేటు లేవు ఇక, అయిపోయాయి, అయిపోయి, ఖాళీ అయిపోయింది. రెస్టారెంట్ అయితే వచ్చినాం గైస్. ఎట్లా ఉంది మమ్మీ? ట్యాంక్ బండ్ ఎట్లా ఉంది? ఆ?
మంచిగా ఉంది.
మంచిగా ఉందా? రెస్టారెంట్ ఎట్లా ఉంది? ఆ? మంచిగా ఉందా? సో నేనైతే నాన్ వెజ్ ఆర్డర్ చేసుకున్నాను, మమ్మీకి అయితే వెజ్ బిర్యానీ. సో చలో గైస్, వ్లాగ్ అయితే ఇంతే. సో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పుడు దాకా please do like, share and subscribe Satish Nagar YouTube channel.